పదిహేను సంవత్సరాలు ఇక్కడ ఉంటున్నామండి. ఈ పలకలు పోయి ఇంచుమించుగా వన్ ఇయర్ అవుతుందండి. ఈ వన్ ఇయర్ నుంచి కూడా కనీసం వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఎన్నోసార్లు ఇలా చెప్పాం, చెప్పిన తర్వాత ఎవరు పట్టించుకోలేదండి. తర్వాత ఒక చిన్నపిల్లలు చాలా మంది పడిపోతారు. ముసలి వాకింగ్ డైలీ వస్తున్నారు, సాయంత్రం ఐదు గంటలకు వాకింగ్ వస్తున్నారు చాలామంది. వాళ్ళు కూడా ఎన్నోసార్లు పాపం ఇక్కడ పడిపోవడం, తర్వాత కింద దిగి వెళ్ళడం చేయడం అవుతుందండి. ఇదివరకు ఇక్కడగే మన స్టేడియం దగ్గర ఒకసారి అలాగే పలకలు ఇరిగిపోతే దానివల్ల కూడా చాలామంది ముసలి అక్కడ లోపల ఒకటి చనిపోయి ఇంచుమించుగా మూడు రోజుల వరకు దాన్ని తీయడం జరిగింది. దీని గురించి అధికారులు స్పందించాలని మేము కోరుకుంటున్నాం.